అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ వినోద్ కుమార్. సో ఇందాక రవికృష్ణ సార్ చెప్పినట్టు మేము ఫస్ట్ గాంధీ చౌక్లో నెరవాటి హాస్పిటల్, తర్వాత నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేసాము ఏప్రిల్లో. సో ఇన్ని సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగింది. హాస్పిటల్ని సిస్టమేటిక్గా నడిపాము. ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు ఒక ఇన్సిడెంట్ కూడా జరగలేదు. సో దురదృష్టవశాత్తు టూ డేస్ బ్యాక్ ఇన్సిడెంట్ జరిగింది. సో దాని గురించి ఫాతిమా గారు ఆల్రెడీ అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఏ డాక్టర్ అయినా, ఏ హాస్పిటల్ అయినా పేషెంట్స్కి బాగా చేయాలని చూస్తారు. ఎందుకంటే పేషెంట్కి ట్రీట్మెంట్ సాటిస్ఫై అయితేనే వాళ్ళ నుంచి ఇంకో నలుగురు పేషెంట్స్ వస్తారని ఆలోచిస్తాం. సో ఒక పేషెంట్కి ఇబ్బంది కలిగితే వాళ్ళకి ఎంత ఇబ్బంది కలుగుతుందో అంతే ఇబ్బంది హాస్పిటల్కి, డాక్టర్ కూడా కలుగుతుంది. సో ఇప్పుడు ఈ ఇన్సిడెంట్లో అదే మనకు కనపడతా ఉంది. సో మా హాస్పిటల్ తరపున ఒక చిన్న విన్నపం ఏంటంటే, సోషల్ మీడియా వాళ్ళకి, పేపర్ వాళ్ళకి ఏంటంటే, పేషెంట్స్ జరిగిన అన్యాయాన్ని మీరు చూపించారు. అట్లాగే హాస్పిటల్, డాక్టర్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు చూపించి ప్రింట్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చూస్తున్న పాఠకులకు కానీ, ప్రేక్షకులకు అందరికి కానీ కనీసం అర్థమవుతుంది ఏం జరిగింది అనేది. సో పేషెంట్స్ వాళ్ళు ప్రాణాన్ని కోల్పోయారు కానీ డెఫినెట్గా వాళ్ళు బాధపడతారు. ఆ బాధ మాకు కూడా ఉంది. ఎందుకంటే త్రీ డేస్ నుంచి ఏ డాక్టర్ కానీ, మా స్టాఫ్ కానీ ఎవరు నిద్రపోలేదు ఈ విషయం అయి జరిగిన నుంచి. సో మా విన్నపం ఒకటే ఏంటంటే, పేషెంట్ అటెండెంట్స్ ఇన్ఫర్మేషన్తో పాటు హాస్పిటల్, డాక్టర్ వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు పోస్ట్ చేసి సర్క్యులేట్ చేస్తే బాగుంటుంది. సో ఈ పేషెంట్ విషయంలో అయితే మా హాస్పిటల్ కానీ, ఫాతిమా గారు కానీ ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ తీసుకున్నాము. కానీ సర్జికల్ వాటిలో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ కాంప్లికేషన్స్ సడన్గా వస్తుంటాయి. అవి వచ్చినప్పుడు మనం ట్యాకిల్ చేయాలి. సో దానికి తగ్గట్టు అన్నీ చేసాము. బట్ ఇక్కడ తర్వాత ఎన్ఐటీసీకి షిఫ్ట్ చేసిన తర్వాత అక్కడ స్పెషలిస్టులు వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే, ప్రొసీజర్ అంతా బాగానే అయింది, కానీ తర్వాత మేబీ డైలేటెడ్ కార్డియోమయోపతి కానీ, లేకపోతే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ఎంబాలిజం అంటాం. అంటే ఉమ్మనీరు రక్తంలోకి ఎంటర్ అయిపోయి బ్లడ్ లంగ్స్లోకి వెళ్ళిపోయి సడన్గా కొలాప్స్ అవ్వడము, ఆక్సిజన్ సాచురేషన్ అట్లా తగ్గే ఆప్షన్స్ ఉంటాయి. బట్ అది రేర్గా జరుగుతుండొచ్చు అన్నారు. బట్ అది ఈ పేషెంట్కి జరిగి ఉండొచ్చు అన్నారు. సో ఇందులో మా హాస్పిటల్ గారు కానీ, కన్సల్టెంట్ ఫాతిమా గారు కానీ, ఎన్ఐటిసి గారి తప్పు కానీ లేదు. ఏ హాస్పిటల్ అయినా, ఏ డాక్టర్ అయినా పేషెంట్ని బతికించనీకనే మనం ట్రై చేస్తాము. సో మాకు ఈ కష్టకాలంలో మాకు తోడుగా నిలిచిన మన past I M A president A P doctor Ravikrishna గారికి, అట్లాగే మా నంద్యాల ఐఎంఏ ప్రెసిడెంట్ డాక్టర్ మధుసూదన్ రావు సార్ గారి గారికి, అట్లాగే మా ఇతర డాక్టర్లకి, అట్లాగే ప్రెస్ వాళ్ళకి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ మా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు. Thank you. అట్లాగే ఇవి ఇంకా ఏమి జరగకుండా ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలో అవి తీసుకొని హాస్పిటల్ని విజయవంతంగా నడుపుతామని ఇన్ఫార్మ్ చేస్తున్నాను. Thank you.